Kuttikanu Putinaroju. Chennapatnam పాత మంబాలంలో సేతురామయ్య అనే అతడొకడున్నాడు. అతనికి ఎల్లంబూరులో ఏడు, తొండియార్పేటలో తొమ్మిది, పరసవాకంలో పది, ముత్యాలపేటలో మూడు, మొత్తం ఇరవై తొమ్మిది ఇల్లులున్నాయి. అతను నెల నెలకి వెళ్ళి ధరానా కూర్చుని నిక్కచ్చిగా అద్దె వసూలు చేసుకురావటమే గాని ఆ ఇళ్లల్లో వేటికి కూడా మరామత్తు చేయించిన పాపాన పోయేవాడు కాదు. పైగా ఇళ్ల గిరాకీ రావటంతో ప్రతి ఇంటికి బాడుగు హెచ్చి చేసి వేశాడు. ఇవ్వలేము అన్నవాళ్లను ఖాళీ చేసిపోండి అన్నాడు. ఎవళ్ళైనా ఒకవేళ ఎదురు తిరిగినట్లయితే వాళ్ళ వాటాలో ఎలక్ట్రిక్ తీగలు తెంపి కుళాయి గొట్టాలు లాగివేసి ముప్పతిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించి వదిలేవాడు. సేతురామయ్యకు చాలా ఇల్లు ఉండటం చేత అద్దె వసూల్లో ఎక్కడ ఏ ఇల్లు మర్చిపోతానో అన్న భయం కొద్దీ అతడు పనిచేశాడు. తన ఇరవై తొమ్మిది ఇళ్లల్లోనూ కాపురాలున్న వాళ్ళ జాబితా ఒకటి చిరునామాలతో సహా తయారు చేసి ఉంచుకున్నాడు. ప్రతి ఆసామి పేరుకి ఎదురుగా ఆసామి ఇవ్వవలసిన అద్దె మొత్తం కూడా రాసి ఉంచి ఆ ప్రకారం వాళ్ళ వద్ద నుంచి నెల నెలా ఖచ్చితంగా అద్దె వసూలు చేసుకునేవాడు. ఇలాగే ఓ మాట ఇంటింటికి వెళ్ళి అద్దె వసూలు చేసుకుని ఆ నోట్లన్నీ జాబితాతో సహా తన మనీ పర్సులో భద్రపరుచుకొని సరిగ్గా మిట్ట మధ్యాహ్నం మిడసరి లగ్నం వేళ గ్యాలంబూర్లో ఎలక్ట్రిక్ రైలెక్కి మాంబలం స్టేషన్లో దిగాడు. టికెట్ల కోసం జేబులో చేయి పెట్టేటప్పటికి చేతికి టికెట్లు మాత్రమే తగిలింది, కానీ పర్సు కనపడలేదు. సేతురామయ్య కాలు తేలిపోయి లబోలబోమన్నాడు. అంతా చుట్టూ మూగారు. ఎవరేం చేయగలరు, పాపం సొమ్ము పోయిందట అంటూ ఒక మాట సానుభూతి కనపరిచి ఎవరి తోన వారు పోయారు. అతనంటే కిట్టని వాళ్ళు మాత్రం అన్యాయంగా గుంజుకున్న డబ్బు నిలుస్తుందటయ్యా, అలా కావాల్సిందే శాస్తి అంటూ అతని మొహం మీదనే అనేసి అక్కసు తీర్చుకున్నారు. ఎల్లంబూరు స్టేషన్లో సేతురామయ్య ఎక్కిన రైలు పెట్టెలోనే పర్సుపోయే సమయానికి జేబు దొంగ కుట్టికన్నున్నాడు. కుట్టికన్ను తన జేబు వైపు చెయ్యి పెడుతూ ఉన్న సంగతి సీతారామయ్యకు తెలియనే తెలీదు. ఎప్పుడు ఎలా కొట్టేశాడో సేతురామయ్య జేబులోని పర్సుతో సహా కుట్టికన్ను సేతుపేట స్టేషన్లో దిగిపోయి మరీ కనపడకుండా మాయమయ్యాడు. కుట్టికన్ను అలా వెళ్ళి వెళ్ళి ఎవ్వరూ లేరనుకున్న ఒక చోట ఆగాడు. ఎకాఎకిన ఇంటికి పోతే తీరిపోను, కానీ ఆతృత కొద్దీ ఒకమారు అటూ ఇటూ చూసి పర్సు తెరిచి రూపాయి నోట్లు లెక్క పెట్టడం మొదలెట్టాడు. అవన్నీ నూరేసి రూపాయల పెద్ద నోట్లు కావటం చేత అతని ఉత్సాహానికి మెరకలేకపోయింది. ఆ సంతోషంలో కూని రాగాలు తీసుకుంటూ లాభం కలిగే అని ప్రారంభించి మూడు వందల ఎనభై మూడు అని లెక్కపెట్టి ముగించేటప్పటికి ఎవరు కుట్టికన్నేనా అనే మాటలు వినిపించాయి. వాడు ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూచేటప్పటికి పోలీసు సబ్ ఇన్స్పెక్టరు దొరరాజు ప్రత్యక్షమయ్యాడు. ఇన్స్పెక్టర్ని చూడటంతోనే వాడి ఆనందం అంతా అణగారిపోయింది. దొరరాజు ఆ పరుసు, రూపాయల నోట్లు చూచాడు. ఏం కుట్టికన్ను, ఓ మాట జైలుకు వెళ్ళొచ్చి కూడా దొంగతనం మానలేదనమాట అన్నాడు. నోట్లతో పాటు ఇరవై తొమ్మిదిగురి చిరునామాలు ఉన్న సేతురామయ్య జాబితా కనపడింది. ఆ జాబితా ఏమిటి కుట్టికన్ను అని అడిగాడు దొరరాజు. ఆ జాబితా ఏమిటో కుట్టికన్నుకు మాత్రం ఏం తెలుసు? తలవని తలంపుగా కుట్టికన్నుకి ఒక రక్షణోపాయం తోచింది. ఇన్స్పెక్టర్ గారు, ఈ జాబితాలో ఉన్న వాళ్ళంతా నా స్నేహితులండి. మీరేమనుకుంటున్నారో గాని నేను ఇదివరకు మళ్ళీ కాదు. జైల్లోంచి రావటంతోనే బుద్ధి తెచ్చుకొని తుంటరి స్నేహాలు వదిలేసి మంచి సహవాసాలు చేశాను అన్నాడు. సరే కాని ఈ పరుసు రూపాయలు ఎక్కడివి అని అడిగాడు ఇన్స్పెక్టర్. ఎక్కడివేమిటి సార్, చెమటోడ్చి సంపాదించాను సార్. ఇదివరకు ఎవల్లెవల్లవో పరుసులు కొట్టేసి పాపం సంపాదించాను కదండి. ఆ పాత పాపమంతా పోగొట్టుకోవాలనిపించి ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించాను. నన్ను మంచి మార్గంలోకి తీసుకువచ్చిన ఈ పెద్ద మనుషులందరికీ ఓ మంచి రోజు చూసుకొని కాస్త కాస్త సొమ్ము మనీ ఆర్డర్ చేసేద్దామని తోచి సొమ్ము కూడబెట్టాను. ఈవేళ నా పుట్టినరోజు, ఇంతకన్నా మంచి రోజు ఏముంటుంది? ఎవల్లెవలకు ఎంతెంత మనీ ఆర్డర్ కట్టదలుచుకున్నది ఈ జాబితాలో రాసి పెట్టుకున్నాను. ప్రకారం మనీ ఆర్డర్లు చేసేద్దామని జాబితా సొమ్ము పట్టుకొచ్చాను అన్నాడు కుట్టికన్ను. ఇదంతా కుట్టికన్ను కల్పించిన కథ అని దొరరాజుకు తెలుసు. సరే పద పోస్టాఫీస్కు అన్నాడు. దాంతో కుట్టికన్ను తెలబోయాడు. కిక్కురు మనకుండా లేచి ఇన్స్పెక్టర్ వెంట పోస్టాఫీస్కు వెళ్ళి ముక్కు మొగం ఎరగని ఈ ఇరవై తొమ్మిది మందికి జాబితా ప్రకారం సొమ్మంతా మనీ ఆర్డర్ కట్టేశాడు. దాంతో సరిపోయిందా? పోస్టాఫీస్లో గుమస్తా మనీ ఆర్డర్ ఫారాల్లో సొమ్ము సరిచూసుకొని మనీ ఆర్డర్ కమిషన్ ఏది అన్నాడు. కమిషన్ మాటే మర్చిపోయాడు కుట్టికన్ను. దాని మాట జ్ఞాపకం ఉంటే కమిషన్ మినహాయించి సొమ్ము పంపి ఉండును. ఇప్పుడింక ఏమనుకుంటే ఏం లాభం? సొంత సొమ్ములోంచి నాలుగు రూపాయలపై చిల్లర తీసి చెల్లించుకున్నాడు. సేతురామయ్య ఇళ్లల్లో కాపురాలున్న ఆ ఇరవై తొమ్మిది మందురికి మనీ ఆర్డర్ మర్నాడే అందే. ఆ కుట్టికన్ను ఎవరో, వాడు తమకు సరిగ్గా ఒక నెల అద్దెకు సరిపడిన సొమ్ము ఎందుకు మనీ ఆర్డర్ చేశాడో ఎవ్వరికీ బోధపడలేదు. తర్వాత సేతురామయ్య వాళ్ళందరితోటి పరసిపోయిన సంగతి చెప్పినప్పుడు వాళ్ళల్లో కొందరు బుద్ధివంతులు సేతురామయ్య మీద ఉండే కోపం కొద్దీ ఎవడో అతని పర్సు లాగేసుంటాడని తన సొమ్ము మినహాయించుకొని జాబితా ప్రకారం సోదర భావంతో తక్కిన సొమ్ము తమకు మనీ ఆర్డర్ చేసి ఉంటాడని ఊహించుకొని ఊరుకున్నారు. కుట్టికన్ను పుట్టినరోజు ఇలా గడిచింది. చేజిక్కిన సొమ్ముకు రెక్కలొచ్చి ఎగిరిపోవటమే కాకుండా పాపం అతని సొంత సొమ్ము కూడా చేయి వదిలిపోయింది. ఇదండి ఇవాల్టి కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.